హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో AP లో ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే ఉగాది కానుక ఇవ్వబోతున్నారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే మహిళలందరికీ కూడా ఉగాది కానుకగా పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి ఈ తేదీ నుంచి కనుక మీరు అప్లై చేసుకుంటే ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్క మహిళ యొక్క అకౌంట్లో పడతాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఇది ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందే హామీ అయితే ఇవ్వడం జరిగింది కదా. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళ ఖర్చులకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకి ఇంతవరకు కూడా ఇవ్వలేదు, దీనిపైన క్లారిటీ కూడా లేదు. కాకపోతే ఇప్పుడైతే మరి దీనికి సంబంధించి క్లారిటీ అయితే వచ్చేసిందండి. మరి ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు ఇవ్వడం, అలాగే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హులు ఎవరు, అయితే మరి మళ్ళీ కూడా దీన్ని దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమైనా మార్చడం ఏమైనా జరిగిందా, కొత్త విధానాలు అనేవి ఏమైనా తీసుకొచ్చారా, దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర ఉండాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంతవరకు కూడా ఎవరైనా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. దీంతో పాటుగా వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందండి. వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, మీ అక్క కానీ చెల్లి కానివ్వండి, అమ్మ కానీ మీ ఫ్రెండ్స్ కానీ, వీరందరికీ కూడా మరి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వివరాల వివరాలకు వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకంటూ ఖర్చుల కోసం అని చెప్పి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనకు అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. ఆ పథకం ద్వారా అయితే మనకి మూడు సంవత్సరాలు అయితే ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇచ్చారనమాట. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ప్రహి ప్రతి మహిళకు నలభై ఐదు సంవత్సరముల నుంచి నలభై ఐదు సంవత్సరాల తన నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉంటారో, అంటే నలభై ఐదు సంవత్సరములు దాటి అరవై ఐదు అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కంటిన్యూస్గా మూడు సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరముల నుంచి అరవై సంవత్సరముల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ఆయన మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలలు అయితే అయిపోతుంది. అయినా సరే మరి ఇంతవరకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇప్పటి వరకు అమలు చేయలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది మహిళలు అయితే ఈ యొక్క పథకం అనేది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఈ పథకంకి సంబంధించి అమలు చేస్తారా చెయ్యరా, అసలు ఈ డబ్బులు అనేవి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మనం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వచ్చే నెల నుంచి కూడా డేట్ అనేది దీనికి ఇస్తామని చెప్పి చెప్పడం వరకు చెప్పడం అయితే జరిగిందండి. మీరు లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఈ పథకాన్ని మనకైతే అప్పటి నుంచి ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది కూడా మనకి ఈ నెలలోనే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ నెలలో మరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరూ కూడా ఈ డబ్బులు అనేవి మరి అకౌంట్లో ఎప్పుడు వేస్తారు, అసలు ఈ పథకాన్ని అమలు చేస్తారా లేదా అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయిపోయి దాదాపుగా తొమ్మిది నెలలు దాటి వస్తున్నా కానీ ఈ పథకానికి సంబంధించి ఇంతవరకు ఊసే లేదనమాట. కాబట్టి చాలామంది మహిళలు అయితే ఆసక్తిగా ఆశగా కూడా ఎదురు చూస్తున్నారండి. మరి మనకి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పి చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే నలభై ఐదు సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వేయడం అయితే జరిగింది. మరి ఈ ఈసారి అయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటి అంటే వివాహితులకు మాత్రమే వేస్తాము అని కూడా చెప్పడం అయితే చెప్పి జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన కొన్ని అర్హతలు కూడా పెట్టారండి. ఆ అర్హతలు ఏంటో కనుక మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. అదేంటంటే కనుక కొన్ని విషయాలు అయితే చెప్పారు. దానికి సంబంధించి దీనికి సంబంధించి ఈ రో నెలకి పదిహేను వందలు ఇచ్చే విషయాన్ని కొద్దిగా మార్పు చేయడం అయితే జరిగింది. అదేంటంటే మామూలుగా నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు కాబట్టి సంవత్సరానికి వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు అనేది ఇవ్వాలి. కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఒక క్లారిటీగా వచ్చిందని తెలుస్తుందండి. అదేంటంటే ప్రతి నెల కూడా దీనికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ప్రభుత్వం అనే ప్రభుత్వం అయితే అన్నిసార్లు కాకుండా ఒకేసారి మహిళ మహిళల యొక్క ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనం చే వేయడం వల్ల మనకి నెల నెలా కూడా డబ్బులు వేసే ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది వేలు ఒకేసారి వేస్తే మహిళలకు కూడా దేనికో దానికి ఉపయోగపడతారన్న ఉద్దేశంతో నెల నెల మళ్ళీ ఫండ్స్ రిలీజ్ చేయటం, మళ్ళీ బ్యాంకుల్లోకి వేయటం, లేకపోతే కనుక సచివాలయ ఉద్యోగస్తులతో ఇప్పించడం, ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఒకటేసారి బ్యాంకులో వేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనికి సంబంధించి మనకు త్వరలోనే ఒక వన్ వీక్ లోపల అయితే క్లారిటీ అయితే ఇస్తారనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి దీనికి సంబంధించిన అర్హతలు విధి విధానాలు ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఈ ప్రకటన చేయడం అయితే జరిగిందండి. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న అన్ని అందరి మహిళలకు కూడా నెలకు పదిహేను వందల చొప్పున ఈ డబ్బు అందించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కోటి మంది మహిళలకు లబ్ధి చేకూర్చబోయే భారీ పథకం అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేయాలంటే కనుక ముప్పై రెండు వేల కోట్ల నిధులైతే అవసరమవుతామని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేస్తుందండి. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న అర్హత గల ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. రాష్ట్రంలో నివసించే మహిళలకు మాత్రమే ఈ యొక్క అర్హత అనేది ఉంటుంది. ఆదాయ పరిమితులు, కుటుంబ పరిస్థితులను పరిశీలించి ప్రభుత్వం అప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాలనే దాని మీద పూర్తి క్లారిటీ అయితే వస్తుందన్నమాట. పథకానికి సంబంధించి పూర్తి స్థాయి కార్యాచరణను ప్రభుత్వం సిద్ధం చేస్తుందండి. ఇందుకోసం ప్రత్యేకంగా బడ్జెట్ని కేటాయించేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం అధికారికంగా తేదీ ప్రకటించినప్పటికీ ఏప్రిల్ లేదా మే నెలలో మే రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం అమలు కానుందని చెప్పి ఒక అంచనాకైతే రావడం జరిగిందండి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల హామీ మేరకు ఈ పథకాన్ని నిశ్చయంగా అమలు చేస్తాం. ప్రభు ప్రస్తుతం నిధుల లభ్యత, లబ్ధిదారుల గుర్తింపు, అమలు తీరును పరిశీలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిందండి. రాష్ట్ర ప్రజలు కాస్త సహనంలో ఉండాలి అని చెప్పి ఆయన స్పష్టం కూడా చేశారనమాట. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు అనేక పథకాల అమలుకు శ్రీకారం చుట్టింది. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకము, మత్స్యకార భరోసా వంటి పథకాలను కూడా ప్రారంభించబోతున్నట్టు ఆయన చెప్పడం జరిగిందండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రవేశపెట్టడం వెనుక ప్రధాన ఉద్దేశం మహిళలకు ఆర్థిక భద్రత అందించడం. ప్రతి నెల పదిహేను వందల రూపాయల సాయం ద్వారా వారు స్వయం పరిపూర్ణంగా జీవించేందుకు, వారి కుటుంబాల్లో ఆర్థిక భారం తగ్గించేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుందని చెప్పి ఆయన చెప్పారనమాట. ఆంధ్రప్రదేశ్లో నివసించే ప్రతి మహిళకు కూడా ఇదొక ఇది ఒక పెద్ద బహుమతి అని చెప్పారండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ నిలబెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. త్వరలో అధికారికంగా అమలు తేదీ ప్రకటించే అవకాశం కూడా ఉందని తెలుస్తుందండి. మరిన్ని వివరాల కోసం మనం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ను కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఆడబిడ్డ నిధి పథ పథకానికి విధి విధానాలకి ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక పద్దెనిమిది సంవత్సరముల నుండి ఇరవై సంవత్సరములు అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తుందన్నమాట. గతంలో అయితే మనకి నలభై ఐదు సంవత్సరములు దాటి అరవై సంవత్సరముల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ పథకం ద్వారా వైఎస్ఆర్ చేయూత కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయడం జరిగేదండి. కానీ ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరములు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారు. దీంతో పాటుగా మరి పద్దెనిమిది సంవత్సరములు దాటి వివాహం అయిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తుందన్నమాట. ఎవరికైతే పెళ్ళిళ్ళు అయి ఉంటారో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గృహిణులను దృష్టిలో పెట్టుకుని పెట్టారండి. మరి గృహిణులకి ఇల్లాలకి కొంచెం చేయూతగా ఉంటుంది, ఆర్థికంగా భరోసాగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పథకం అయితే ప్రవేశపెట్టారు. అయితే ఈ పథకానికి సంబంధించి నెల నెల పదిహేను వందలు ఇవ్వాలా లేకపోతే సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు అందజేయాలా అన్న దానిపైన చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మీరు పద్దెనిమిది సంవత్సరములు దాటిన వివాహమైన ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి మనకి ఈ ఉగాది కానుకగా మరి ఈ పథకాన్ని అమలు చేయాల్సిన చేద్దాము అన్న ఆలోచనలో ఉందన్నమాట. మనకు అప్పటి నుంచే మరి అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. మీకు అర్హత ఏమేమి అర్హతలు ఉండాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీ వద్ద ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేవి తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి. దీంతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతారనమాట. ఈ ఐదు సర్టిఫికేట్స్ మీరు దగ్గర పెట్టుకుని రెడీగా ఉండాలండి. రెడీగా ఉంటే మీ సచివాలయ ఉద్యోగస్తులే మీ ఇంటి వద్దకు వచ్చి ఈ పథకానికి సంబంధించి మీ దగ్గర దరఖాస్తు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీకు మీరు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు.
సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకే వచ్చి దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్, దరఖాస్తు చేసే విధానం అంతా వారి దగ్గరుండి చేయించి మీ ద్వారా సంతకాలు అవి చేసి మీకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరేలాగా చేస్తా చేస్తారండి. ఒకసారి అప్లికేషన్ మనం చేసిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్లో మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అని చెప్పి చూడటం కూడా జరుగుతుందండి. మీకు పూర్తిగా అన్ని రకాల అర్హతలు ఉంటేనే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైతే ఉన్నారో మీకు కనుక అర్హత ఉంటే వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మళ్ళీ మరి మనకి రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నా కానీ రావన్నమాట, ఒక మహిళకు మాత్రమే వస్తుంది. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా మరి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఎలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్స్ కానీ తీసుకొని ఉండకూడదు అనమాట. ఎలాంటి పెన్షన్స్ తీసుకోకుండా ఉండేవారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. ఎవరికైనా మీ కార్డులో వేరే ఆ వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళల పింఛన్ కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా తీసుకుంటూ ఉంటూ ఉన్నా కానీ మరి దీనికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లోకి రావన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మనులందరికీ కూడా మరి ఉగాది సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. మరి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే కనుక మరి మనకి దేనికో దానికి అవి ఉపయోగపడతాయి కాబట్టి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేసేయాలి అన్న ఆలోచనలో కూడా గవర్నమెంట్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దీనికి సంబంధించిన ఎలాంటి సమాచారం వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మీరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ అన్ని నేను షేర్ చేస్తూ ఉంటాను. మన మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు కానివ్వండి, ఆ మహిళలకు ఉపయోగపడేవి, అలాగే వృద్ధులకి, పేదవాళ్ళకి, అన్నదాతలకి, రైతన్నలకి అందరికీ ఉపయోగపడే వీడియోస్ అన్నీ క్లియర్ అండ్ క్లారిటీగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. కాబట్టి తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు సెలవు. నమస్తే.